హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ దీపావళి పండగ కదా. ఈసారి మాత్రం దీపావళి లక్ష్మీ పూజ అండ్ మంగళహారతులు ఒకే రోజు వచ్చాయి కదా. మార్నింగ్ మంగళహారతులు, ఈవినింగ్ లక్ష్మీదేవి పూజ అయితే చేసుకున్నామండి. మంచి మార్నింగ్ లేసేసి మంచిగా వాకిలు ఊడ్చేసుకొని బయట కడిగేసుకొని ఇంట్లో కూడా మంచి క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాం. ఇవాళ అయితే మా అమ్మాయి అయితే ముగ్గులు వేసిందండి. మంచిగా కొంచెం మధ్యలో అయితే బంతిపూలతోటి రెక్కలతోటి అయితే డెకరేషన్ చేసింది. నేనైతే పూజకైతే సిద్ధం చేసుకున్నాను, రెడీ చేసుకున్నాను. నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నానండి లక్ష్మీదేవి ఫోటో తెచ్చుకోవాలని. నాకైతే ఈసారి కుదిరిందండి. నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉందండి. మంచిగా ఫోటో మంచి క్లీన్ చేసుకొని బొట్లు మంచి పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. దేవుడి విగ్రహాలు కూడా మంచిగా కడిగేసుకొని బొట్లు పెట్టేసి మంచి పూలు పండ్లు అన్నీ పెట్టేశాను. తర్వాత అయితే కొంచెం పేనీలు దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టాను.
లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శుక్రవారం నాడు నీకు పూజలు చేసేదము, నోములు నోచేదము. లక్ష్మీ రా ఇంటికి, సిరలను ఇచ్చే సంపదలను ఇచ్చే లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. అలికి పూసి ముగ్గులేసి అందమైన పీఠాలేసి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
మంగళహారతి పాట పాడానండి దేవుడికి, లక్ష్మీదేవి పాట. ఇక అగరబత్తులు వెలిగించిన తర్వాత ధూపం నేను వేస్తుంటే మా అమ్మాయి నేను వేస్తానని వేసేసిందండి ధూపం కూడా. తర్వాత తాంబాలంలో మంగళహారతి ప్లేట్లు, చి సీతాఫల పండ్లు, కుడుకలు, చిక్కలు అవన్నీ పెట్టేసి ఫస్ట్ దేవుడికి అయితే మేము మంగళహారతి ఇస్తామండి. తర్వాత అయితే కడపకు కూడా మంచి బొట్లు పెట్టేసి బంతిపూలు పెట్టేసి అక్కడ కూడా మంగళహారతి ఇస్తాము, అగరబత్తులు వెలిగిస్తాం. తర్వాత అయితే బయట కడపకు కూడా సేమ్ అదే విధంగా బంతిపూలు మాల కట్టేసి మంగళహారతి ఇస్తాం. తర్వాత మేమైతే తీసుకుంటామండి మంగళహారతులు మా అబ్బాయికి మా వారికి. మంచి బొట్టు పెట్టేసి బంతిపూలు అయితే చెవిలో పెట్టుకోమంటాము. చెవిలో పెట్టుకున్న తర్వాత మా అమ్మాయి నేను మంగళహారతి ఇస్తాము, మంగళహారతి ఇచ్చేస్తాము. మీ ఇంట్లో కూడా మంగళహారతులు తీసుకుంటారా అండి దీపావళి రోజు? మేమైతే మార్నింగ్ తీసుకుంటాం. కొంతమంది అయితే ముందు రోజు రాత్రికి తీసుకుంటారు మంగళహారతీలు. కొంతమంది అయితే చుక్కలు రాకముందే తీసుకుంటారు కదా. మేమైతే చుక్కలు వచ్చిన తర్వాత టెన్ లెవెన్ ఆ టైంకి తీసుకుంటాం మంగళహారతులు. మంగళహారతి కూడా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిన తర్వాత మంగళహారతి అయిపోయిన తర్వాత ఒక ఫోటో దిగాము. తర్వాత చిక్కలు కాయిన్స్ చేతిలో పట్టుకునే ఉంటాయి కదండి, ఆ కాయిన్స్ అందులో తాంబాలంలో అయితే పెట్టేశాము.
తాంబాలం పెట్టే తాంబాలం పెట్టేసిన తర్వాత కొన్ని అక్షింతలు ఇచ్చేసి అయితే నేనైతే మా వారికి కాళ్ళు మొక్కేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఎప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ బాగుండి ఉండాలని, అందరు బాగుండాలని అనుకుంటున్నాము. మా అమ్మాయి కూడా అలాగే, మా అమ్మాయికి మా దగ్గర అయితే ఆడపిల్లలకు మేమైతే కాళ్ళు మొక్కుతాము. వాళ్ళు చిన్నగా అయినా సరే కానీ మేమే మొక్కుతాం అనమాట. కొంతమంది ఏమో చిన్నవాళ్ళు కదా మొక్కొద్దు కదా అంటారు, కానీ మేమైతే ఎంత చిన్నగా ఉన్నా కానీ మేమైతే కాళ్ళు అయితే మొక్కుతాం. మా వారైతే మొక్కేశారు. దాని తర్వాత మా అబ్బాయికి కూడా అక్షింతలు ఇచ్చేసి మేము మా వాడికి మా వాడైతే మా కాళ్ళు కూడా మొక్కేశాడు. మంచిగా మొక్కేసాను అనమాట. టెన్త్ క్లాస్ కదండి, బాగా చదువుకొని మంచి ర్యాంక్ రావాలని మేమైతే ఆశీర్వాదం అయితే చేసేసాము. తర్వాత మంగళ మంగళహారతి అయితే నేనైతే దేవుడి రూమ్లో పెట్టేశాను. కడపకి మేము అందరం హారతులు తీసేసుకున్న తర్వాత దేవుడి రూమ్లో అయితే పెట్టేశాను. ఈ విధంగా చిక్కలన్నీ పువ్వులు అవన్నీ ఉంటాయి మంగళహారతి ప్లేట్లో. దేవుడికి మనస్ఫూర్తిగా ఎప్పుడూ హాయిగా సంతోషంగా బాగుండాలని నేను, మా పిల్లలు, మా వారు అందరం అయితే మొక్కుకున్నాము. అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. తర్వాత అయితే హారతులు అయిపోయిన తర్వాత అయితే మా వా మా వాడైతే మిరపకాయ పటాకీలు, సురుసురు బత్తీలు, కొన్ని క్రాకర్స్ అయితే పేల్చేసిండు. కాల్చేసిన తర్వాత మేము ఇవాళ అయితే పేనీలు పెడతాం కదండి దేవుడికి నైవేద్యంగా, అలాగే కొంచెం స్వీట్ మేము కూడా తిన్నాము.
Happy Diwali.
Hello, hi everyone. Hi everyone, good morning.
Hi all of you, happy Diwali to all of you.
అందరికీ Deepavali శుభాకాంక్షలు.
ఈ వీడియో నచ్చితే
అందరికీ దీపావళి శుభాకాంక్షలండి.
హ్యాపీ దివాళీ.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అందులో మనం ఉండాలి.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Vikranth Kumar YouTube channel subscribe చేసుకోండి, వీడియోస్ చూడండి మా.
అని బెల్ కూడా కొట్టండి.
కామెంట్ ఇట్లా పెడతలేరు, కామెంట్ కూడా చేయాలి. గంట గంట కూడా కొట్టండి.
Okay, bye.